అందరు బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు ఏంటంటే బీనీసు శనగపప్పు కర్రీ. చూసారు కదా, బీనీసు, శనగపప్పు, ఆనియన్ అన్నీ ఈ మూడు ఉడకాలి కాబట్టి మనం కడిగి ముక్కను కట్ చేసుకొని వేసుకున్నాం. ఇది నా బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడకబెట్టుకొని తర్వాత ఇందులో టమాటాను అవన్నీ వేయాలి. వీటికి కావాల్సినవి చెప్తా. ఇది పోపు కరివేపాకు, ఆనియను, ఆవాలు, జీలకర్ర, టమాటాలు కట్ చేసుకోవాలి. ధనియాల పొడి, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ ఉడికిన తర్వాత వేస్తాము, చూపిస్తాము. ఇప్పుడు పసుపు వేసాము, ఉడికినాయి కాబట్టి ఇప్పుడు దాంట్లో టమాటా వేస్తాం. ఇప్పుడు దీంట్లో టమాటా వేస్తాము, మంచిగా కలుపుకోవాలి. ఇది ఉడకాలి బాగా. ఉడికిన తర్వాత చెప్తా. ఇప్పుడు మనం ధనియాల పొడి, కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, కలుపుకోవాలి. ఇప్పుడు అవన్నీ కలుపుకున్నాం కదా, ఉడక. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాము, ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు.
మెంతులేయరు,
మెంతులు వేయలేదంట,
జీలకర్ర ఆవాలు.
జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఆనియన్, ఇది గోల్డ్ కలర్. ఇప్పుడు మనం ఆ పోపు దీంట్లో పోసుకున్నాము, కలుపుకున్నాము. ఇప్పుడు ఇది కొత్త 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 అంటుంది. దీంట్లో మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు పొడి. ఇప్పుడు ధనియాల పొడి వేసేసాము. ఇప్పుడు ఇది కొంచెం కలుపుకోవాలి బాగా. చూసారు కదా ఫ్రెండ్స్, కూర రెడీ. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ బీనీస్ శనగపప్పు కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే స్మెల్ అదిరిపోతుంది, తినాలన్నంత హ్యాపీగా ఉంది. నోట్లో లాలాజలం వస్తుంది. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ని టక్ టక్క కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.